విభిన్న సాంప్రదాయాలకు నిలవైన భారతదేశంలో ఇప్పటికీ తరతరాలుగా వస్తున్న ఆచారాలను పాటిస్తుంటారు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు. Kurnool జిల్లా ఆదోని పట్టణంలోని గనేకల్ గ్రామంలో ఇప్పటికీ తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని నేటికీ పాటిస్తున్నారు అక్కడి గ్రామస్తులు. గ్రామంలో వెలిసిన బంగారమ్మ జాతరను ప్రతి ఏటా డిసెంబర్ లేదా జనవరి మాసంలో జరుపుతారు అక్కడి గ్రామస్తులు. గ్రామంలో వెలిసిన బంగారవ్వ తమ గ్రామానికి కరువు వచ్చిన సందర్భంలో అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తే తమ కష్టాలన్నీ తీరాయని అక్కడి గ్రామస్తుల విశ్వాసం.
గనకల గ్రామం వచ్చేసి బంగారమ్మ జాతర వచ్చేసి నా పేరు బంగారు కొండయ్య. బంగారు కొండ అంటే అవ్వ శిశురాలు పెద్దవ్వ. పెద్దవ్వ వచ్చేసి ఆయన మనముని నేను. ఆయన మనం వచ్చేసి అవ్వ పేరు ఎలా పెట్టిందంటే బంగారమ్మవ్వ అంటే అవ్వ పేరు బంగారమ్మవ్వ పేరు కలలని దాంట్లో బంగారు కొండయ్య అని పెట్టేసింది అనమాట. అలా ఉంటే బాగుంటుందని అవ్వ కోరిక, అలానే పేరు పెట్టేసింది బంగారు కొండయ్య అని పెట్టేసింది. అంటే పర్లేదు బాగానే ఉంది. ఫ్యూచర్ వచ్చేసి హ్యాపీనే, చాలా హ్యాపీ, బాగానే ఉంది.
బంగారమ్మ అవ్వ అనుగ్రహం మేరకే తమ గ్రామం సుభిక్షంగా ఉందని తెలిపిన గ్రామస్తులు తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని నేటికి పాటిస్తున్నామని తెలిపారు. అంతేకాదు, ఈ గ్రామంలో దాదాపుగా 70 మంది జనాభా బంగారమ్మ బంగారయ్య పేర్లనే పెట్టుకొని ఇప్పటికీ ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు.